దేశవ్యాప్తంగా వినాయక చవితి జరుపుకోవడానికి ఇప్పటికే తయారీదారులు కూడా విగ్రహాలు తయారు చేశారు. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకం వల్ల అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పేసి చెప్తున్న అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం అనంతపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కొందరు మీడియా మిత్రులు ఏదైతే ఉందో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల కలిగే నష్టాలు ఏంటి, మట్టి వినాయక విగ్రహాలు వాడితే ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు మట్టి వినాయకుల పంపిణీ ఇక్కడ కార్యక్రమం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల ఎంత నష్టం వాటిల్లుతుంది?
అందరికీ నమస్కారం. అనంతపురం ప్రెస్ క్లబ్ వారు ఓ మంచి కార్యక్రమం ఏదైతే పర్యావరణానికి కానీ ప్రజల ఆరోగ్యానికి కానీ ఇబ్బంది పెడతా ఉందో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ప్లాస్టిక్ కానీ వాడక విగ్రహాలు ఏవైతే ఉన్నాయో మట్టి విగ్రహాలని మరి ఈరోజు ప్రజలకు అవగాహన కలిగే విధంగా పంపిణీ కార్యక్రమాన్ని ప్రెస్ క్లబ్బే స్వయంగా చేపట్టడం అన్నది చాలా సంతోషదాయకం. అలాగే హరిత అనంత సాధించడం అన్నది మనందరి కల. ఈ పట్టణంలో ఎక్కువ గ్రీనరీ ఉండి ఈ మన పట్టణానికి అత్యంత దగ్గరగా ఉండే బెంగళూరు పట్టణం ఎలా అయితే గ్రీన్ సిటీగా వెలుగొందుతుందో అనంతపురం కూడా అలా తయారవడం కోసం ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ అదేవిధంగా అనేక స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా మళ్ళా ప్రెస్ క్లబ్ వారు ఈరోజు మట్టి విగ్రహాలతో పాటు మట్టి వినాయక విగ్రహాలతో పాటు మొక్కల పంపిణీ కూడా చేశారు. చాలా సంతోషం. రెండు మంచి కార్యక్రమాలు ఈరోజు ప్రెస్ క్లబ్ వాళ్ళు చేస్తున్నారు. ప్రజలందరికీ ఒకటే మనవండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకొని మనము వాతావరణాన్ని కానీ నీటిని కానీ అన్నింటినీ కలుషితం చేసుకుంటున్నాం, మనం ఆరోగ్యాలను పోగొట్టుకుంటున్నాము. దానికి బదులుగా మట్టి వినాయక విగ్రహాలనే పూజిద్దామన్నది మన జిల్లా కలెక్టర్ గారి పిలుపు. దానికి అనుగుణంగా మనం అందరం కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇదే సందర్భంలో ప్లాస్టిక్ వాడకుండా ప్రతి ఒక్కరూ గుడ్డ సంచి మాత్రమే వాడి ప్లాస్టిక్ ఫ్రీ అనంతపురాన్ని మాత్రం మనం ఆవిష్కరించుకుందామని మనం చేస్తున్నాం.
అయితే ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్లో అనేక మంది మండపాలు పెట్టారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల పెద్ద పెద్ద విగ్రహాలు పోటీ పడుతూ పెడుతున్నారు. ఆ వారికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇప్పటికి?
కరెక్ట్. యాక్చువల్గా ఈ వినాయక చవితి ప్రారంభానికి 2 నెలలకు పూర్వమే ఒక నోటీస్ కూడా ఈ తయారీదారులకు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ అనంతపురం పట్టణ పరిధి చాలా చిన్నదండి. చుట్టుపక్కల గ్రామాలు లేదా నగర శివార్లలో వీటిని ఏర్పాటు చేసుకొని అక్కడ తయారు చేసుకొని ఇక్కడ తరలిస్తూ ఉన్నారు. తయారీదారులకైతే నోటీసులు అందజేశాము. అనంతపురం పట్టణ పరిధిలో తయారవ్వలేదు, కానీ తయారైన ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు మాత్రం మన పట్టణంలో అండర్ పాస్ ఏరియా ఈ ప్రాంతంలో పెట్టడం జరిగింది. వాళ్ళకి అవగాహన చేస్తున్నాము. ఇది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం కూడా కాబట్టి at the edge of festival ఎప్పుడైనా ఏదైనా రైడ్స్ చేసినా కానీ మనోభావాలు దెబ్బతినే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ జిల్లా యంత్రాంగాన్ని కానీ మేము కానీ కొంచెం సంయమనంతో ముందుకెళ్తూ ఉన్నాము. అయితే ఈ సీజన్తో సంబంధం లేకుండా ముందుగానే ఇలా ఎవరైతే వ్యాపారంలో ఉన్నారో వారందరికీ కూడా ఈసారి ప్రత్యేకించిన కఠినమైన చర్యలు ముందుగానే ప్రారంభించి ఫలితాలు వచ్చే దిశగా తీసుకుంటామని మనం చేస్తున్నాం.
అయితే ముందుగా అనంతపురం కార్పొరేషన్లో ప్లాస్టిక్ నిషేధం పైన అధికారులు ప్రత్యేక దృష్టిని పెట్టారు. ఇప్పటికే అనేక షాపుల మీద రైడ్ చేశారు, ఫైన్లు కూడా ఏదో అధికంగా వేస్తున్నారు. అయినప్పటికీ ప్లాస్టిక్ నిషేధం అనేది ఇంకా జరగట్లేదు. వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఓకే, మంచి ప్రశ్న అండి. ఎందుకు అంటే కేవలం నియంత్రణ, రెగ్యులేషన్ వల్ల మాత్రమే ప్లాస్టిక్ నియంత్రణ సాధ్యం కాదు. ఎవరో ఒకరు ఏదో ఒక ప్రదేశంలో ఒక వస్తువును కొనడానికో లేదా ఒక నాన్ వెజిటేరియన్ ఐటెం కొనడానికో వెజిటబుల్ ఐటెం కొనడానికో అలా సంచి తీసుకొని రాకుండా ఉండటం అనేది మనం అలవాటు అయిపోయాం దాదాపు 10-12 సంవత్సరాల నుంచి. దాన్ని మళ్ళా తిరిగి మనము ప్రజల్లో అందరికీ అవగాహన కలిగేలాగా గుడ్డ సంచులు ప్రమోట్ చేస్తున్నాము, ఆల్టర్నేటివ్స్ ప్రమోట్ చేస్తున్నాము. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు యోగాంధ్ర కండక్ట్ చేసిన జూన్ 21వ తారీఖు సుమారు 5,000 సంచులు ఒకటే వేదిక పైన పంచాం. అందరికీ అవగాహన కలిగేలాగా కొద్ది కొద్దిగా మార్పు వస్తుందండి. వ్యాపారస్తులకు సంబంధించినంత వరకు ఖచ్చితంగా రెగ్యులేషన్ ఉంటుంది. పెద్ద ఫైన్లు అన్నారు, అది పెద్ద ఫైన్ కాదు, నిర్దేశించిన ఫైను. 20,000 ఏదైతే మన షాప్కు వేస్తున్నామో వాళ్ళకి ఖచ్చితంగా ఆ ఫైన్లు ముందుకు ఇకపైన కూడా కొనసాగితే ఒకవేళ ఉల్లంఘించినట్లయితే దానిలో ఎటువంటి అనుమానం అవసరం లేదు. అందుకనే ఈ ప్లాస్టిక్ వ్యాపారస్తులకి జిల్లా కలెక్టర్ గారు అనుమతి తీసుకొని మీటింగ్ కూడా కండక్ట్ చేసి చెప్పాము, ఇది ఖచ్చితంగా ఆపవలసిందే. నిబంధనల మేరకు ఏదైతే అనుమతి ఉన్న బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్ ఉందో దాన్ని అనుమతిస్తూ రీసెంట్గా మీటింగ్ పెట్టాము. ఖచ్చితంగా ఈ అక్టోబర్ 2వ తారీఖు లోపల ప్లాస్టిక్ ఫ్రీ అనంతపురం సాధ్యమవుద్దండి. అందరం సహకరించుకుంటే, ప్రెస్ వారు కానీ, అధికారులు కానీ, ముఖ్యంగా ప్రజలు కానీ, అదేవిధంగా ఖచ్చితంగా వ్యాపారులు కానీ. కొంతమంది వ్యాపారస్తులు అర్ధరాత్రి తెల్లవారుజామున కూడా ఈ కవర్లు ఎవరికీ తెలియకుండా రిటైలర్స్కి అందజేస్తున్న విషయం కూడా మా దగ్గర సమాచారం ఉంది. అవసరమైతే ఇక్కడ ఎస్డిపిఓ గారు ఉన్నారు, మంచి అవగాహనతో స్ట్రిక్ట్గా పనిచేస్తారు. వారి సహకారమైనా తీసుకుంటాం తప్ప ఎక్కడ కూడా దీనిలో వెనక్కి తగ్గే ప్రసక్తి ఉండదు. అందువల్ల దయచేసి అందరూ కూడా ఆ తప్పనిసరి పరిస్థితి అనేలాగా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం పట్ల అవగాహన కావాలి. మనం పేపర్ కప్పులో, కెమికల్ కలిపిన పేపర్ కప్పులో కూడా టీ తాగుతూ ఉంటాం తెలియకుండానే. క్యాన్సర్కి పొగను పీల్చుకుంటూ ఉంటాం మనకు తెలియకుండా. అనేక రకాలైన అనారోగ్య సమస్యలకి క్యాన్సర్తో సహా అంత పెద్ద జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవగాహన పెంచుకొని ముందుకెళ్ళాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
ఇది మున్సిపల్ కమిషనర్ గారు చెప్తున్న పరిస్థితి. అయితే వినాయక చవితికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల అనేక ఇబ్బందులు కలుగుతాయని, అయితే పర్యావరణం కూడా కాలుష్యం అవడానికి ప్రధాన కారణం అవుతున్నాయని ఇప్పటికే వినాయక విగ్రహాలు తయారు చేసే వారికి కూడా ఇప్పటికే సూచనలు చేశామని తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతం అనంతపురంలో ప్లాస్టిక్ నిషేధానికి కూడా అనేక చర్యలు చేపట్టామని, ప్లాస్టిక్ రహిత అనంతపురాన్ని తీర్చిదిద్దేందుకు ప్రత్యేక చర్యలు కూడా చేపడుతున్నామని అనంతపురం మున్సిపల్ కమిషనర్ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, Mega9 news, Anantapuram.